హాయ్ ఫ్రెండ్స్, టెట్పై రివ్యూ పిటిషన్పై సుప్రీంకోర్టులో ఉపాధ్యాయుల కోసం ఇక్కడ గౌరవ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడ దయచేసి మీరు జాగ్రత్తగా వినండి. టీచర్ల వినతి మేరకు TET తీర్పుపై సుప్రీంలో రివ్యూ పిటిషన్ వేస్తామని మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు. 2010కి ముందు ఎంపికైన టీచర్లు TET pass అవ్వాలని సుప్రీంకోర్టు ఇవ్వడంతో వారు ఆవేదనలో ఉన్నారని ఎమ్మెల్సీలు ఆయన దృష్టికి తీసుకురాగా ఈ విధంగా స్పందించారు. TET pass కాకుంటే పోస్టుకు అనర్హుల అవడంతో ఆందోళనకు గురవుతున్నారని నేతలు చెప్పారు. తాజా ఈ TET మాత్రం కోర్టు తీర్పు ప్రకారమే ఉంటుందని మంత్రి ఇక్కడ స్పష్టం చేశారు. చూడండి, తాజాగా అయితే కనుక ఇక్కడ ఏంటి, TET మాత్రం కోర్టు తీర్పు ప్రకారమే ఉంటుందని మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎవరి కోసం అండి, మీరు ఆలోచన చేయండి. TET పరీక్ష కోర్టు చెప్పింది, నువ్వు నేను చెప్పింది కాదు. అవునా? నువ్వు నేను చెప్పింది కాదు, కోర్టు చెప్పింది. పైగా ఎన్సిటి నిబంధనల ప్రకారం ఎన్సిటి కూడా ఏం చెప్పింది, పాస్ అవ్వాల్సిందే, రాయాల్సిందే అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు రివ్యూ పిటిషన్ కోసం సుప్రీంకోర్టుకు ఆశ్రయిస్తున్నారు. అసలు నిరుద్యోగులు, ఈ TET అభ్యర్థులు, DSC అభ్యర్థులు ఎంతగా ఎంతగా ప్రభుత్వాన్ని బ్రతిమలాడుతూ ఉన్నా కానీ కనీసం ఒక్కసారంటే ఒక్కసారైనా అటు మెగా DSCలో కానీ ఇటు TET కానీ DSC గురించి కానీ స్పందించినటువంటి పరిస్థితి తీరు ఎక్కడైనా ఉందా? సో ఇప్పుడు ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను ఎంతమంది కలిశారండి? సో కలిశారు. కానీ ఈరోజు ఉపాధ్యాయుల కోసం వెళ్తున్నారు. ఇప్పుడు వెళ్ళొద్దని మనం అనట్లేదు, వెళ్తున్నారు, సంతోషం. బట్ కానీ ఇక్కడ ఎట్ the same time మరి అభ్యర్థుల కోసం కూడా ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి కదా. సో TET యొక్క వాళ్ళకి ఉపాధ్యాయుల గురించి మాట్లాడుతున్నారు, పర్సంటేజ్ విషయం గురించి ఎందుకు మాట్లాడతలా, వయోపరిమితి విషయం గురించి ఎందుకు మాట్లాడతలా, ఫీజు విషయం గురించి ఎందుకు మాట్లాడతలా? సో ఇలా చెప్తే చాలా విషయాలు ఉన్నాయండి. సో ఇదంతా కూడా ఇక ప్రభుత్వం ఇష్టం. ఒకవేళ సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తున్నారు, ఇది ఎప్పటికి అవుతుంది? అది వచ్చే సమయానికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంటే TET notification సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్లు క్లోజ్ అయిపోతే, ఒకవేళ ఇది రావటానికి లేదు మీరు ఖచ్చితంగా రాయాలని సుప్రీంకోర్టులో వచ్చిందనుకోండి, వీళ్ళు ఏం అడుగుతారు మళ్ళాను, మాకు టైం సరిపోదు, ఇదే సరిపోయింది కదా అని అడుగుతారా?
సో ఇదంతా కూడాను మంత్రి గారు తీసుకునేటువంటి నిర్ణయాల మీద ఆధారపడ్డాయి. ఒకవేళ మేబీ అక్కడ లేట్ అవుతుంది, ఖచ్చితంగా రాయాలి అంటే ఇది ప్రొలాంగ్ అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది. అది ఒక నెల అవుతుందా, 2 నెలలు అవుతుందా, 10 రోజులు అవుతుందా అన్నది తెలియదు. అది మంత్రి గారి దృష్టికి ఆధారపడి ఉంది. అలాగే మీరు నిజంగా ఎవరైతే సిన్సియర్గా సార్ నేను DSCలో ఉద్యోగం సాధించాలి, సో మంత్రి గారు చెప్పడం DSC 2026 జనవరిలో ఉంటుందండి. మనం రేపు బ్యాచ్ అండి, షెడ్యూల్ నేను ఇలాగే షెడ్యూల్ ఇచ్చేస్తున్నా. అక్టోబర్ 29న మ్యాథ్స్ వారికి సంఖ్యా వ్యవస్థ, నంబర్ సిస్టమ్, మెథడాలజీ, అలాగే ఫిజిక్స్ కొలతలు, ప్రామాణికేతర కొలతలు, గమనం, బలం, పీడనం, సో అలాగే గురుత్వాకర్షణ, methodology, practice, physics. Next biology, జీవ ప్రపంచం, లివింగ్ వరల్డ్ ప్రాసెస్, జీవక్రియలు, మెథడాలజీ. ఇక సోషల్ వాళ్ళకి భూమిపై వైవిధ్యం, డైవర్సిటీ ఆన్ the earth అంటే గ్యాలక్సీ, ఇవన్నీ. ఏమంటే నేను మీకు చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీకు ఈ షెడ్యూల్ ఇచ్చి, సో మీరు చదివిన తర్వాత, షెడ్యూల్ ఇచ్చి మీరు చదివిన తర్వాత ప్రాక్టీస్ అనేది చాలా ఎక్సలెంట్ అండి. నీకు తెలుగు 2 రాష్ట్రాలలో అలాగే ఎక్కడైనా ఏ ఆన్లైన్లో కూడా లేదు, ఎంత అద్భుతమైనటువంటిది. నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, లేదా మెసేజ్లు కూడా పెడుతున్నారు. నేను చెప్తున్నా, మీకు ఇష్టమైతే మీరు హార్డ్ వర్క్ చేసే అభ్యర్థులైతే, ఎందుకంటే హార్డ్ వర్క్ నేను చేస్తాను సార్, ఖచ్చితంగా నేను ఈ TETలో టాప్ స్కోర్ రావాలి, DSCలో ఉద్యోగం సాధించాలి. నేను మీకు DSCలో జాబ్ వచ్చే వరకు, అర్థమైందండి, DSCలో జాబ్ వచ్చే వరకు కూడా వాట్సాప్ ద్వారాగా నేను చక్కగా మీకు ప్రాక్టీస్ టెస్టులు అండి, తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము, హిందీ, ఉర్దూ వాళ్ళకి ఉర్దూ. సో మీకు అద్భుతంగా, అది కూడా syllabus point of view text పుస్తకాల నుంచే. నేనేదో మీకు ప్రీవియస్ పేపర్లో క్వశ్చన్లు పెట్టేది కాదు, ఓన్లీ టెక్స్ట్ పుస్తకాలు ఉన్నటువంటి ప్రతి లైన్ని క్వశ్చన్ కింద పెడుతున్నా. సో అది రేపు ఎవరికంటే మ్యాథ్స్ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, రేపు ఎస్జిటి వాళ్ళకి ఏమో గ్రాండ్ టెస్ట్ ఉంది. ఆల్రెడీ వాళ్ళకి తెలుసు ఎన్ని టెస్టులు. ఈరోజు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి చూడండి, ఇంగ్లీషు, హిందీ, తెలుగు వాళ్ళకి అద్భుతంగా గ్రాండ్ టెస్టులు చక్కగా, అంటే ఇక్కడ టాపిక్ వైజ్గా టెస్టులు జరిగినాయి. సో హార్డ్ వర్క్, నేను ఈ రత్నం సార్ కేవలం హార్డ్ వర్క్ మీద మాత్రమే ఆధారపడతారు. సో గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే కనుక అక్కడ వాట్సాప్ నంబర్ ఉంది కదా, సో మీరు దానికి మెసేజ్ పెట్టండి దయచేసి, it's my humble request. రెండు, మీరు హార్డ్ వర్క్ అభ్యర్థులు అయితేనే సో నేను గ్రూప్లో జాయిన్ అవుతా. నేనేం ఫీజు కాదండి ఇక్కడ, కేవలం మీకేంటంటే గ్రూప్లోను సో GST, రెండు గూగుల్ ట్యాక్స్, గ్రూప్ మెయింటెనెన్స్ అంతే. అంతేగాని 4000 కట్టండి, 5000 కట్టండి అని కాదు. SAPE వారు కానీ స్పెషల్ ఎడ్యుకేషన్ DSC వాళ్ళకైతే ఇది అద్భుతమైనటువంటి అవకాశం ఉంది అందరికీనండి, అన్ని రకాలుగా. మీకు త్వరలో నేను సో డోర్ డెలివరీ మెటీరియల్ కూడా సిద్ధం చేస్తాను.